నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మొత్తానికి షర్మిలక్క నువ్వు మామూలు దానివి కాదు, నీ బుద్ధి ఏందనేది బయట పెట్టేసినావు. అబ్బా ఏమంటారు, నువ్వు మాట్లాడే మాటలు వింటుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. తమరి భర్త అనిల్ గారు ఏం చేస్తారక్క పొద్దున్న లేస్తే? ఆయన పెట్టిన సంస్థ ద్వారా ఎన్న మత మార్పిళ్ళు చేస్తున్నారు? హా? ఆయన పుట్టింది ఎందులో, మారింది ఎందులో, ఇప్పుడు ప్రచారం చేస్తోంది ఏంటి? ఏ రోజైనా తప్పని చెప్పావా? ఎవరైనా ఇష్టం ఉంటే వాళ్ళంతల వాళ్ళు రావాలి అనిల్ బ్రదర్, కానీ మనం చెప్పి ఇలా జరుగుద్ది అలా జరుగుద్ది అని చెప్పి మతం మార్చడం తప్పు అని ఏ రోజైనా చెప్పావా? అయినా తిరుమల తిరుపతి దేవస్థాన వెంకటేశ్వర స్వామి సొమ్మును వెంకటేశ్వర స్వామి ఆలయాలు కడుతుంటే నీకొచ్చిన మంటేంటక్క? ఫస్ట్ ఆమె మాట్లాడిన మాటలు విందాం, విన్న తర్వాత నీ మాట్లాడిన మాటల్లో తప్పుందా లేదా అనేది మీరు కామెంట్లలో పెట్టండి.
ఐదు వేల గుడులు కట్టిస్తారట. దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరఫున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు
ఇక్కడ మాట చెప్పినవక్క, దళిత కాలనీలలో ఐదు వేలు వెంకటేశ్వర స్వామి గుడులు కట్టిస్తా అన్నారు, ఏం అవసరం వచ్చిందని కట్టిస్తా అన్నారు, లేకపోతే ఏ దళితులు వచ్చి ఏ దళిత కాలనీలు వచ్చి ఆలయం కట్టించాలి అని మిమ్మల్ని అడిగాయి అని. అక్క ఈరోజు మత మార్పిడి ముఠాలంతా ఎక్కడ తిరుగుతున్నాయి? ఐదు కిలోల రైసు, ఆయిల్ ప్యాకెట్, పైసలు, కూరగాయలు, లేకపోతే ఆ ట్రీట్మెంట్లు, ఫ్రీ ట్రీట్మెంట్ల పేరుతోటి. హా, అసలు దళిత కాలనీలలో ఉండే దళిత సోదరులంతా హిందువులక్క. హిందువులకు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయం కావాలని అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ హక్కు ఉంటుంది ఆయనకి. నీ అబ్బ సొమ్మిస్తున్నావా, నీ అయ్య సొమ్మిస్తున్నావా, నీ పార్టీ సొమ్మిస్తున్నావా? కట్టుకుంటంటే తెగ కన్నీళ్లు పెట్టేస్తున్నావు. హా? వాళ్ళొచ్చి అడిగితేనే గుడి కట్టించాలా, లేకపోతే కట్టించొద్దా? ఓ చర్చి కట్టే ముందు అక్కడ ఎంతమంది పర్మిషన్ తీసుకుంటారు? కనీసం గవర్నమెంట్ పర్మిషన్ అన్న తీసుకుంటారా లేదా? తీసుకుంటున్నారా? తీసుకోకుండా చర్చిలు కట్టేస్తారు, చుట్టూ ఉన్న జనాలందరినీ మార్చడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. ఏం మాటలక్క? ఎవరు సొమ్మిస్తున్నారు? నీ సొమ్ము ఏమన్నా పెడుతున్నావా? ఇంకో విషయం చెప్తా, నడిచే చర్చిల వల్ల ఒక్క రూపాయి ప్రభుత్వానికి ఆదాయం రాకపోయినా ప్రభుత్వాలు మీ చర్చి ఫాదర్లకు జీతాలు ఇస్తున్నాయి. మాకెందుకు అని అడగలేదు ఏ రోజు? ఏ మాకెందుకు ప్రభుత్వాలు ఇచ్చే జీతాలు అని?
మీకేమో అన్నీ కావాలా? వద్దు బాబోయ్ దండాలు అని పెట్టినా మత మార్పిడి చేయడానికి రోడ్ల మీద పడాలా? వీధి వీధికి వాడవాడకి చర్చిలు కట్టాలా? వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టుకుంటామంటే మాత్రం నొప్పేస్తుందా?
సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదట కాదనటం లేదు. కానీ వాళ్ళకి అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా RSS సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని
రాజ్యాంగం ఆలయాలను కట్టొద్దు అని ఎక్కడైనా చెప్పిందా? అసలు రాజ్యాంగంలో ఏముందో మీకు తెలుసా? ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడితే రాజ్యాంగాన్ని ప్రతిభ రాజ్యాంగాన్ని చదివినట్టుగా ఏదేదో రాజ్యాంగం మీద మానేసి మాట్లాడుతుంటారు. ఓ అక్క, రాజ్యాంగం ప్రకారం మతం మారిన ఎస్సీలు ఎవ్వరూ ఎస్సీలు కాదు, హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఎస్సీలు. కాబట్టి ఎస్సీ కాలనీలలో హిందూ ఆలయం కట్టడానికి ప్రాబ్లమే లేదు. కానీ ఒక ఎస్సీ కాలనీలో చర్చ్ వచ్చిందంటే ఆ కాలనీలో మతం మారిన వాళ్ళంతా అసలు ఎస్సీలే కాదు, అది చెప్పుకోవడానికి కూడా అర్హులు కాదు. ఇది రాజ్యాంగం చెప్పింది. నీకు తెలుసా? తెలుసా లేదా అని అడుగుతున్నా. అంటే మస్తు మాట్లాడుతున్నావు కదా, అన్నీ నీకే తెలిసినట్టు. ఇంకోటి ఏం మాట్లాడుతున్నావు? తిరుపతి వెంకటేశ్వర స్వామి చాలా పవిత్రుడు, నువ్వు చెప్పాల్సిన అవసరం, నీ సర్టిఫికేట్ అవసరం లేదు. ఒకసారి నీ కుటుంబం చరిత్ర వెనక్కి తీసుకో. ఏడు సెండ ఏడు కొండలు ఎంకన్నకు అవసరమా అని మాట్లాడిండు మీ అయ్యా. ఏమైంది? అదే రాజశేఖర్ రెడ్డి గారు. ఆ తర్వాత నీ వదిన తిరుపతి ప్రసాదాన్ని తీసుకెళ్లి చెత్త కుప్పలో వేస్తే మీ అన్న ఏకంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఆ తిరుపతి అవసరం లేదు అన్నట్టుగా అవమానిస్తే ఏమైంది? ఇప్పటికే అన్నతో గయ్యం పెట్టుకొని బయటికి వచ్చి తెలంగాణలో పాదయాత్రని పాదాల మీద నడిచే యాత్ర చేసి ఆడపిల్లంటే ఏడపిల్లని ఏమేమో మాట్లాడేసి ట్రోల్స్కి మాత్రమే పరిమితమై పార్టీ స్వాహా చేసి కాంగ్రెస్లో కలిసి మళ్ళా ఎంకన్నతో పెట్టుకుంటున్నావు. కలియుగంలో మహిమ చూపించి నిజంగా చెప్తున్నా, నమ్మిన వారికి నేనున్నానని, నన్ను కొలిచిన వారికి అండగా ఉంటానని చెప్పే వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నావు. మరి చూసుకో.
దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరి సెక్యులరిజం విధానానికి.
సెక్యులరిజం, ఈ సెక్యులరిజం అనేది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం దక్క మధ్యలో నీ కాంగ్రెస్ పార్టీ రాయించిందేగా.
How Congress అంటేనే హిందూ వ్యతిరేకి, ఎవరికి తెలియదు? ఈరోజు నువ్వు చెప్పవసరం లేదు. దేశమంతా హిందూ ఆలయాలు కావాల్సిందే. భారతదేశం సనాతన హిందూ ధర్మదేశం. ఈ దేశంలో అణువణువు సనాతన హిందూ ధర్మానిదే. మత ప్రాతిపదికన మాకో దేశం కావాలని ముక్కలైపోయినా సరే అమ్మ ఒడిలో చేర్చుకున్నట్టు అక్కను చేర్చుకుంటే ఈ రోజు నీలాంటి వాళ్ళు ఈ దేశంలో ఎలాంటి దారుణాలు చేస్తున్నారో కనిపిస్తోంది. రాక్షసులు గల్లీ గల్లీలా చేరి రామరాజ్యాన్ని కూల్చి దాష్టికం చేయాలని చూస్తున్న తరుణంలో దేశంలోని ప్రతి గల్లీలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆలయాలను కట్టి రామరాజ్యం తీసుకురావడానికి రాక్షస సంహారం జరగాల్సిందే, జరగాల్సిందే. రాజ్యాంగానికి వ్యతిరేకమా? సెక్యులరిజం ఎవరు తీసుకొచ్చారు? అసలు నిజమైన సెక్యులరిజం అంటే ఏందో చెప్పు, నేర్చుకుంటాం మేము. హా, గుళ్ళను వ్యతిరేకించడం నిజమైన సెక్యులరిజమా? హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడటం నిజమైన సెక్యులరిజమా? ఒక రాజకీయ నాయకురాలుగా రా రాక్క దసరా జరుగుతోంది నవరాత్రులు, మా రాజకీయ నాయకులంతా మీ దగ్గరకు వచ్చి ప్రార్థనలు చేయించుకుంటారు కదరా క్రిస్మస్కి, రేపు పిలుస్తాను నేను బొట్టు పెట్టి నీకు వాయనం ఇస్తా, దా తీర్థ ప్రసాదాలు తీసుకో. నిజమైన సెక్యులరిజం కదా నీ దగ్గర ఉంది. సెక్యులరిజం అనే ముసుగులో సుడో సెక్యులర్లుగా రాజకీయ నాయకులు ప్రవర్తించుకుంటూ ఈ రోజు ఈ రోజు ఈ దేశంలో హిందువులను పదే పదే అవమానిస్తున్నారు. ఇప్పుడు దేవుళ్ళ దాకా వచ్చారు. ఇంకా ఈమె చెప్పింది ఇంకోటి ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే బళ్ళు పెట్టొచ్చు కదా, ఇంకోటి అక్క నీకు విషయం తెలుసో లేదు, ఈ దేశంలో అత్యధిక ఆస్తులు మైనారిటీ మతాలైన ముస్లింలకు క్రిస్టియన్స్కే ఉన్నాయక్క. మరి మీకు ఎందుకు, మీరు మైనారిటీలు కదా ఈ దేశంలో. వక్ఫ్ బోర్డు పేరుతో వాళ్ళు, మిషనరీల పేర్లతో మీరు గిన్ని ఆస్తులు ఎందుకు ప్రభుత్వానికి ఇచ్చేయండి అక్క. నిజంగా నువ్వు అన్నావు కదా వెనుకబడిన సోదరి సోదరీమణుల కోసం అందరి కోసం ఆస్తులు ఉపయోగిస్తారు, ఏంట్రీ హౌ అక్క. మీ చాలా వరకు చర్చిలకు సంబంధించి దశమ భాగాలను ఇస్తూ ఉంటారు. అయితే దశమ భాగాలు అనేవి మేము ఆ చర్చికి వెళ్తాము, ఆ చర్చి అభివృద్ధి కోసం ఇస్తూ ఉంటామని ఒక అన్న ఫోన్ చేసి చెప్పిండు. ఫాదర్లు ఆ దశమ భాగాల కోసం ఫైట్ చేసుకున్న వీడియోలను చూసాం. కాసేపు పక్కన పెట్టేసి నేను అన్న మనోభావాలకే విలువిచ్చి మాట్లాడుతున్నాను అనుకుందాం. దశమ భాగాలు చర్చి డెవలప్మెంట్ కోసం ఇస్తున్నారు కదక్క, చర్చి డెవలప్మెంట్ కోసం దశమ భాగాలు ఇచ్చినప్పుడు చర్చి ఫాదర్కి బాగానే డబ్బులు ఉన్నట్టు కదా. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో ఏ చర్చి ఫాదర్కి ఏ చర్చి నిర్మాణానికి ప్రభుత్వం పైసలు ఇవ్వకూడదు. ఎందుకు అంటే చర్చిల దగ్గర చాలా పైసలు ఉన్నాయి, అందుకే గల్లీ గల్లీలో చర్చిలు కట్టుకోగలుగుతున్నాం. అలాంటప్పుడు ప్రభుత్వం సొమ్ము మీకెందుకు? ఆ ప్రభుత్వం సొమ్మును పేద ప్రజలకు ఉపయోగించండి, మా చర్చిలకు ఏమి ఇవ్వకండి అని చెప్పు. ఆడేడో యాత్రలు చేయడానికేమో మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్సిడీలు ఇవ్వాలా, మా ఎంకన్న స్వామి డబ్బులతోటి ఇంకో ఊర్లో ఎంకన్న స్వామి గుడి కడతామంటే మాత్రం బా కాళ్ళు ఒళ్ళు మండి బర్ణాల కోసం వెతికినట్టు నటిస్తారు. ఈరోజు హిందూ సనాతన ధర్మం ఉంది కాబట్టే, ఆలయాలు ఉన్నాయి కాబట్టే, ఆలయాలను ఆదాయ మార్గాలుగా మార్చిన హిందువులు చూస్తూ ఊరుకున్నారు కాబట్టే అనేక స్కూల్స్, కాలేజీలు, అన్నమో రామచంద్ర అన్న వాళ్ళకు అన్నము అన్నీ దొరుకుతున్నాయక్క. మర్చిపోయినట్టున్నావు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. సర్వే జనా సుఖినో భవంతు అనేది నా హిందూ ధర్మంలోనే ఉంది. నువ్వొచ్చి ఈరోజు చెప్తే వినా అమ్మో షర్మిల చెప్పేసింది, ఇగొద్దు మనం గుళ్ళు కట్టొద్దు, తీసుకెళ్ళి స్కూళ్ళు కాలేజీలు కడదామని ఆలోచించడానికి. ఒక్కసారి చూడు, వదిలేయండి. అవు మస్తు ముచ్చట్లు చెప్తున్నావక్క. హజ్ యాత్రల కోసం పైసలు ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తప్పని చెప్పరాదే జరా? చెప్తావా? దమ్ము ధైర్యం ఉందా ఆంధ్రప్రదేశ్లో? హా చెప్పు. అలాగే వక్ఫ్ బోర్డు సంబంధించి వాస్తవమే, నిజమైన నిరుపేద ముస్లిమ్స్కి వక్ఫ్ బోర్డు ఫలాలు అందట్లేదు. ఒకవేళ నిజంగా వక్ఫ్ బోర్డు ఫలాలే అందితే భారతదేశంలో ముస్లింలు పేదలుగా ఉండరు. కాబట్టి అలాంటి వక్ఫ్ బోర్డు ఆస్తులను ఈరోజు పేద ముస్లింల కోసం ఖర్చు పెట్టండి, కొందరు మంది చేతుల్లో ఉంచుకోకండి. ఇది తప్పే అని మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా నీకు? అలాగే మన పాస్టర్ అనిల్కి అలాగే కొంతమంది కత్తుల్లో కడుపులో నుంచి కత్తులు తీస్తాం, కళ్ళలో నుంచి రాళ్ళు తీస్తాం, కిడ్నీలను బాగు చేసినాం, రీఛార్జ్ లేదనగానే దేవుణ్ణి ప్రార్థించగానే రీఛార్జ్లు వచ్చేసినాయి, ఇట్లా ముచ్చట్లు చెప్తాండ్రు. గవన్నీ తప్పు అని చెప్తావా? బాగా ఒక రాజకీయ స్టంట్ తయారైపోయింది. మళ్ళీ చెప్తున్నా, దళిత కాలనీలు అంటేనే హిందువుల కాలనీలు. అది ఎట్లా మాట్లాడతావమ్మా? నీ మతం మారినా నేను యేసు ప్రభుని నమ్ముతున్నా అంటే అసలు వాళ్ళు ఎస్సీలే కాదు, అది రాజ్యాంగం చెప్పింది. మళ్ళీ చెబుతున్నా, దళిత కాలనీలు అంటే హిందువుల కాలనీలు. హిందువుల కాలనీలలో వెంకటేశ్వర స్వామి నిధులతోటి వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టుకునే పూర్తి హక్కు హిందువులకు ఉంది. దాని గురించి మాట్లాడే హక్కు షర్మిల లాంటి వాళ్లకు అస్సలు లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? నీ మాట్లాడిన మాటల్లో తప్పుందంటారా? నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. సనాతన హిందూ ధర్మం మీద, భారతదేశం మీద నోటికొచ్చినట్టు కూతలు కూస్తే మాత్రం R Voice చూస్తూ ఊరుకోదు, ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది. మరొక్కసారి చెప్తున్నా, ఇలాంటి మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోలను ధైర్యంగా మేము ముందుకు తీసుకురావడానికి చేయూతనందించినట్టుగా ఉంటుంది. ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేయండి, దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం Are వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.